హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ టెట్ మరియు డిఎస్సికి సంబంధించి సైకాలజీలో ప్రజ్ఞా సిద్ధాంతాలు అనే అంశం మీద ముప్పై ప్రాక్టీస్ బిట్స్ని నేర్చుకుందాము. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియో చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఒక లైక్ వల్ల ఈ వీడియో మరింత మందికి చేరువయ్యి వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. సో దానికంటే ముందు నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాక్టీస్ చేద్దాము. ఇందులో ఫస్ట్ క్వశ్చన్, ప్రజ్ఞా సిద్ధాంతాలు ఎన్ని రకాలు? ప్రజ్ఞా సిద్ధాంతాలు ఐదు రకాలు. నెక్స్ట్, ప్రజ్ఞ ఏకకారక సిద్ధాంతాన్ని రూపొందించిన వారు ఆల్ఫ్రెడ్ బినే. నెక్స్ట్, ప్రజ్ఞ ఏకకారక సిద్ధాంతాన్ని బలపరిచిన వారిలో కానివారు. సో బలపరిచిన వారు విలియం స్టెర్న్, టెర్మన్, ఎబ్బింగ్ హాస్. బలపరిచిన వారిలో కానివారు థర్స్టన్. నెక్స్ట్, ఒక రంగంలో ప్రావీణ్యం ఉన్నట్లయితే మిగిలిన అన్ని రంగాలలో అదే విధమైన ప్రావీణ్యం ఉంటుందనే ప్రజ్ఞా సిద్ధాంతము ఏకకారక సిద్ధాంతము. నెక్స్ట్, ప్రజ్ఞా ద్వికారక సిద్ధాంతాన్ని రూపొందించిన వారు Spearman. Next, abilities of men అనే గ్రంథాన్ని రచించిన వారు స్పియర్మ్యాన్. నెక్స్ట్, స్పియర్మ్యాన్ ప్రకారం ప్రజ్ఞ ద్వికారక సిద్ధాంతంలో ఎన్ని కారకాలు ఉంటాయని చెప్పారు? రెండు కారకాలు. నెక్స్ట్, ప్రజ్ఞ బహుకారక సిద్ధాంతాన్ని రూపొందించిన వారు థార్న్డైక్. నెక్స్ట్, థార్న్డైక్ ప్రకారము ప్రజ్ఞ ఎన్ని రకాలు? థార్న్డైక్ ప్రకారం ప్రజ్ఞ మూడు రకాలు. నెక్స్ట్, వ్యక్తిలో ఉన్న అనేక నిర్దిష్ట సామర్థ్యాలను కలిపి ప్రజ్ఞ అంటారని ఎవరు అభిప్రాయం? థార్న్డైక్ అభిప్రాయం. నెక్స్ట్, ప్రజ్ఞ సామూహిక కారక సిద్ధాంతాన్ని రూపొందించిన వారు థర్స్టన్. నెక్స్ట్, ప్రాథమిక మానసిక శక్తుల సిద్ధాంతంగా చెప్పబడు ప్రజ్ఞా సిద్ధాంతము సామూహిక కారక సిద్ధాంతం. నెక్స్ట్, స్పియర్మ్యాన్ విశ్వసించిన సాధారణ ప్రజ్ఞ భావనను వ్యతిరేకించిన వారు థర్స్టన్. నెక్స్ట్, ప్రజ్ఞ స్వరూప సిద్ధాంతాన్ని రూపొందించిన వారు గిల్ఫర్డ్.
నెక్స్ట్ గిల్ఫర్డ్ అభిప్రాయం ప్రకారం మనస్సు ఎన్ని ప్రజ్ఞా విశేషాంశాలతో నిర్మితమైంది? మూడు విశేషాంశాలతో నిర్మితమైంది. నెక్స్ట్ గిల్ఫర్డ్ ప్రకారం ప్రజ్ఞలో ఎన్ని కారకాలు ఉంటాయి? నూట ఇరవై కారకాలు ఉంటాయి. నెక్స్ట్ ఎవరి అభిప్రాయంలో సాధారణ కారకం ప్రజ్ఞను నిర్ధారించే ప్రధాన అంశము? స్పియర్మెన్ అభిప్రాయంలో. నెక్స్ట్ వ్యక్తి తాను నిర్వహించే ప్రతి మానసిక చర్యకు సాధారణ కారకంతో పాటు నిర్దిష్ట మానసిక సామర్థ్యం కూడా దోహదపడుతుంది అని అన్నారు స్పియర్మన్. నెక్స్ట్ థర్స్టన్ ప్రజ్ఞకు సంబంధించి ఎన్ని ప్రాథమిక మానసిక సామర్థ్యాలను మూల కారణమని విశ్వసించాడు? ఏడు. నెక్స్ట్ థర్స్టన్ ప్రకారం భాషా వికాసంలో ఎన్ని ప్రాథమిక మానసిక సామర్థ్యాలు సహకరిస్తాయి? మూడు. నెక్స్ట్ గిల్ఫర్డ్ ప్రకారం ప్రజ్ఞా విశేషకాలకు సంబంధించి సరికానిది. ప్రజ్ఞా విశేషకాలు విషయం, ఉత్పన్నాలు, ప్రచాలకాలు. సో సంబంధించనిది అంటే జ్ఞాపక శక్తి. నెక్స్ట్ వ్యక్తికి ఒక రంగంలో ఉన్న సామర్థ్యం వేరొక రంగంలో అదే సమాన స్థాయిలో ఉండదని తెలియజేసే ప్రజ్ఞా సిద్ధాంతము బహుకారక సిద్ధాంతము. నెక్స్ట్ ప్రతి వ్యక్తి మానసిక చర్యలో రెండు కారకాలు ఉంటాయని, రెండు ప్రాధాన్యం గల కారకాలే అని పేర్కొన్నవారు స్పియర్మ్యాన్. నెక్స్ట్ స్పియర్మ్యాన్ ప్రకారం మానవుని ప్రజ్ఞలో జీ కారకంతో పాటు ఉండే మరో కారకం ఎస్ కారకం. నెక్స్ట్ థార్న్డైక్ మానసిక సామర్థ్యాలను మాపనం చేయడానికి ఈ మాపనిని తయారు చేశాడు, సిఏవిడి. నెక్స్ట్ ప్రజ్ఞలో ఐదు ప్రచాలకాలు, నాలుగు విషయాలు, ఆరు ఉత్పన్నాలు ఉంటాయని చెప్పినది గిల్ఫర్డ్. నెక్స్ట్ సహజ సామర్థ్య పరీక్షలకు ఎవరి ప్రజ్ఞా సిద్ధాంతం ఆధారమైంది? Thurstone. Next measurement of intelligence గ్రంథ రచయిత Thorndike. Next primary abilities అనే గ్రంథాన్ని రచించిన వారు థర్స్టన్. నెక్స్ట్ గణితంలో ప్రావీణ్యత పొందిన వ్యక్తి ఆంగ్లంలో కూడా ప్రావీణ్యత పొందుతాడు అని చెప్పే ప్రజ్ఞా సిద్ధాంతము ఏకకారక సిద్ధాంతము. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.